భారతదేశంలో రక్షణ వ్యవస్థలోనే దేశద్రోహులు ఉన్నారు. రక్షణ వ్యవస్థలో దేశద్రోహులు ఉన్నారంటే మీరు నమ్ముతారా? పాకిస్తాన్ ఐఎస్ఐ వలయసి మరి వీళ్ళందరినీ పట్టుకొని కీలకమైనటువంటి సమాచారం మొత్తం లాగేస్తుంది. దీంతో ఇప్పుడు మన నిఘా సంస్థలు ఇరవై నాలుగు గంటలు నిఘా పెట్టి ఎన్ఐఏకి అన్ని విధాలుగా సహకరిస్తూ సపోర్ట్ చేస్తూ ఇన్ఫర్మేషన్ ఇస్తే దాదాపు మూడు వేల ఆరు వందల మంది దేశద్రోహులు పట్టుబడ్డారు. అందులో జమ్మూ కాశ్మీర్లోనే దాదాపు మూడు వందల యాభై మంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. దీంతో పాటు ఇప్పుడు సిఆర్పిఎఫ్లో కూడా దొంగలు ఉన్నారు. సిఆర్పిఎఫ్లో మొన్న మే నెల ఇరవై ఏడవ తారీఖున దొరికినటువంటి మోతీరామ్ జాట్ యొక్క ఫోన్ విశ్లేషిస్తే అందులో పదిహేను మంది సిఆర్పిఎఫ్ అలాగే పారామిలిటరీ ఈ ఉద్యోగులతో పాటు అధికారులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళందరినీ ఆపరేట్ చేస్తున్నటువంటిది కలకత్తాకి చెందినటువంటి ఒకడు. వీడేమొచ్చేసి భారతీయ ముస్లిం. వీడు పాకిస్తాన్ అమ్మాయిని పెళ్లి చేసుకుని అక్కడ కూడా పౌరసత్వం పొందాడు. వాడు పాకిస్తాన్ వెళ్తుంటాడు, నెలకి రెండు సార్లు ఇక్కడ కలకత్తా వస్తుంటాడు, వాడి పనులు ఏవో చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఐఎస్ఐ వీడిని ఒక హ్యాండ్లర్ గా నియమించుకుంది. వీడేమొచ్చేసి ఇలాంటి దేశద్రోహుల్ని నియమించి వేరే వేరే వాళ్ళ ద్వారా అకౌంట్ల నుంచి వీళ్ళకి డబ్బులు వేస్తూ ఉంటారు. వీళ్ళిచ్చే ఇన్ఫర్మేషన్ బట్టి మూడు వేల నుంచి పన్నెండు వేల వరకు నజరానా ఉంటుంది. హైయెస్ట్ అంటే పన్నెండు వేలు అంట. అంటే ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తే పన్నెండు వేలు, చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మూడు వేల రూపాయలు ఇస్తారు. ఆ డబ్బు కోసం వీళ్ళు కక్కుర్తి పడి ఇప్పుడు సిఆర్పిఎఫ్ లోను పారామిలిటరీ అలాగే డిఆర్డిఓ మన కాంట్రాక్ట్ దొరికాడు కదా, ఇలా ఇంతమంది ఇలా దేశద్రోహులుగా మారిపోయి డబ్బు కోసం, అంటే చూడండి వాళ్ళు భారతీయులు డబ్బు కోసం లొంగిపోతారు కాబట్టి మనం డబ్బు ఇద్దామనే విధంగా ఇప్పుడు ఐఎస్ఐ అయితే కుట్రవన్నీ ఈ విధంగా యూట్యూబర్స్ని ఇలా రక్షణ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి వారిని, అంటే డబ్బు కోసం ఆశపడే వారిని, అందరినీ కాదు, అంటే డబ్బు కోసం కక్కుర్తి పడేవాడు నూటికొకడు ఇద్దరు ఉంటారు, మిగతా వాళ్ళందరూ దేశం కోసం కష్టపడతారు. కానీ ఈ వెధవల వల్ల సిఆర్పిఎఫ్ లాంటి వ్యవస్థని అనుమానించాల్సి వచ్చింది. ఈ రోజు పారామిలిటరీ మీద అలాగే అన్నిటి మీద కూడా దృష్టి కేంద్రీకరించింది ఎన్ఐఏ. ఇలాంటి దౌర్భాగ్యులు మన దేశంలో దేశద్రోహులుగా ఉన్నారు. ఇంకా ఇలాంటి వారిని చట్టాల రూపంలో ఆ శిక్ష ఈ శిక్ష అంటూ తిప్పుతూ ఉన్నారు. చట్టాలు మార్చి చేతులు కాళ్ళు నరికేయాలి, అలాంటి వారిని చూపించాలి మిగతా వాళ్ళందరికీ. ఇలా ఉంటది బ్రతుకు దేశద్రోహం చేస్తే అనే విధంగా.